Hi everyone, welcome to my channel. సొరకాయతో చేసే కూరల కన్నా సాంబార్ చాలా బాగుంటుంది కదా. సొరకాయ నచ్చే వాళ్ళకంటే నచ్చని వాళ్ళే చాలామంది ఉంటారు. మరి ఈ సొరకాయతో అందరికీ నచ్చే విధంగా సాంబార్ ఎప్పుడైనా ట్రై చేశారా? నాకొద్దు నేను తినను అనే వాళ్ళు కూడా ఈ విధంగా సొరకాయతో సాంబార్ చేసి పెట్టారంటే ఒక ముద్ద ఎగస్ట్రానే తింటారు. ఈ సాంబార్ కోసం ఒకటి మరియు హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. ఈ పెసరపప్పుని కొంచెం వాటర్ పోసి బాగా క్లీన్ చేసుకొని, పెసరపప్పు వేరంగానే ఉడికిపోతుంది కనుక ఒక మూడు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. సొరకాయతో పెసరపప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది కందిపప్పు కంటే. మీ కుక్కర్కి విజిల్ పెట్టుకున్నాను. ఒక మూడు విజిల్లకి పెసరపప్పు మెత్తగా ఉడికిపోతుంది. సాటర్డే అంటేనే అందరి ఇంట్లో కామన్గా ఉండేది పప్పే కదా. మేమైతే ఎక్కువగా సొరకాయ అంటే ఇలా సాంబార్ చేసుకుంటాము. ఈ సొరకాయని హాఫ్గా కట్ చేసుకున్నాను. ఈ సొరకాయ పైన ఉండే తోలుని మొత్తం పీలర్తో పీలప్ చేసుకున్నాను. ఈ సొరకాయ ముక్కలు చారులో వేసుకోవడానికి కనుక పెద్ద ముక్కలుగా కాకుండా మీడియం సైజులో ఈ సొరకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఎంత పెద్ద సొరకాయ ఉంటే మీరు ఇంట్లో ఎక్కువగా ట్రై చేసే రెసిపీస్ ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. మా ఇంట్లో ఈ ఆనపకాయ ఎక్కువగా ఉంటే కర్రీస్ కంటే ఇలా సాంబార్గా చేసి పెడితేనే తింటారు. నేను చేసుకునే సాంబార్కి తగ్గట్టుగా చింతపండు నానపెట్టి పక్కన పెట్టుకున్నాను. కడాయి తీసుకొని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అవగానే ముందుగా జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర ఫ్రై అయ్యాక నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఎల్లుల్లి వేసి ఫ్రై అయ్యాక ధనియాలు, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి వేసి కూడా ఒకసారి కలుపుకొని ఇవి బాగా ఫ్రై అయ్యాక ముందుగా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా సొరకాయ ముక్కలు, టమోటా ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఒకసారి కలుపుకొని ఉప్పు, కారం, పసుపు, సాంబార్ మసాలా వేసి దగ్గరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఈ సొరకాయ ముక్కలు ఆయిల్లో మగ్గాక ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి చింతపండు రసాన్ని తీసి ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకొని చింతపండు రసాన్ని కూడా బాగా మగ్గించుకుందాము. కుక్కర్ విజిల్ తీసేసి కవ్వంతో పప్పుని మెత్తగా మెదుపుకున్నాను. ఈలోపు చింతపండు రసం కూడా బాగా మరిగిపోయింది. ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా మనం మెత్తగా మెదుపుకున్నాం కదా పప్పును కూడా యాడ్ చేసుకోవాలి. స్పైసెస్ ఉప్పు, కారం, పసుపు ఏవైనా చాలకపోతే ఒకసారి వేసుకొని ఈ సాంబార్ని బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు కొత్తిమీర, కరివేపాకు లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. రైస్కి మంచి కాంబినేషన్గా సాటర్డే స్పెషల్గా వంటరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా సాంబార్ రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ తప్పకుండా షేర్ చేసేయండి. నచ్చితే లాస్ట్లో కొంచెం సాంబార్ పొడి కూడా యాడ్ చేసుకుందాము. ఒకసారి కలుపుకొని సాంబారు బాగా మరిగాక వేడి వేడి అన్నంతో సర్వ్ చేసేయండి. మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.